కొండవీటి సామ్రాజ్య పౌరులారా, వసంతోత్సవ శుభాభినందనలు.
ఈ వసంత మహోత్సవములకు ఏర్పాట్లు గావించింది. దేశ విదేశముల నుండి కర్పూరాది సుగంధ తెప్పించి ఈ వసంత మహోత్సవం నిర్వహించు చేతనే కుమారగిరెడ్డి ప్రభువులకు కర్పూర వసంతరాయన బిరుదు లభించిందన్న విషయము సభకు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తదుపరి జరగబో సాంస్కృతిక కార్యక్రమముల గురించి
మండల వైద్యుతుండు.
నేనా ప్రభువు సముఖమున నిలువగలనా? నిలిచి మోసము చేయగలనా?
వైరుధ్య చేష్ట హాసంబగు
కార్యనిర్వహణమునకు ఉద్యుక్తులగుటకు మున్నే మన కార్యము సాధించుకొనవలే. అభినయ హాసములు.
అభినయ హాసములా?
అవును ప్రభు, నాట్య విధానమున నాకు ఒక పని రాక్షస పాత్రాభినయము నర్తకి వివరింపవలేను కదా.
మన ఏకాంతమున అడ్డంకితనం. మన ఇరువురమే ఎగుదము, రేపే ప్రయాణం కదా. ఆ ఈ ప్రకృతి ఎంత రమణీయముగాను
మీకేమీ కాలేదు కదా?
కాలేదు దేవి, నిరాయుధుడనై.
అడగవలసినది మేము బావగారు.
మీ ఆంతర్యము నాకు అర్థమైంది.
ఇప్పుడు అది పోయి నేను ఇంకేమి చేయగలను?
మురిసిపోయితి మనసులో మున్ను నేను.
అయ్యో, ఎంత మాట! అది మా అదృష్టంగా భావిస్తాను. నా ప్రణామాలు స్వీకరించండి.
కీర్తివంతురాలు.
ధన్యురాలను.
రాక తప్పుతుందా?
దయవుంచి నన్ను బాధించక వెళ్ళిపో.
అలాగే వెళ్ళిపోతాను. నిన్నే ఏమిటి, నీ తల్లిని, నీ గురువును, నీ అందరినీ వదిలి వెళ్ళిపోతాను.
లేదు, నా ప్రభువును నా చేతులతో నేనే పరిమార్చలేను. నీ పాదములంటే వేడుకొనుచున్నాను, నన్ను విడిచిపుచ్చుము.
నిన్నే కాదు, కుదోబగిరి రెడ్డిని కూడా విడువను. చెప్పినట్టు చేయడమే నీ ప్రమాదం. అప్పుడు వేయడు పరిణామములు ఆకర్షణ.
ఇంకా భరతార్ణవం, వృత్తరత్నావళి మొదలైన శాస్త్ర గ్రంథాలు మదించి
ప్రభువుల నాట్యశాస్త్ర గ్రంథానికి నా శిష్యురాలు లక్మ ఆధారం కావడము ఆమె గురువుగా మా అదృష్టం.
మిమ్మల్ని కాపాడాలనుకున్నాను. అబ్బా, మీరు ప్రభువు మీ ఇరువురి చేతుల మీదుగా పోవడం నా అదృష్టం.
లలితముగనుము నా ఆపైదియే. లక్మా.
అమ్మా.
సాంప్రదాయ సత్కారం చేయబోతున్నారు.